Audio Jungle.
Welcome to A P T V ten. అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు, ముఖ్యంగా మహిళలను పురుషులతో పాటు గౌరవించు. R D T area team leader B Krishnaiah మాట్లాడుతూ, ఆడపిల్లనమ్మ అంటూ దిగులు చెందకు, ఆడపులిలా ఈ లోకానికి నీవేంటో నిరూపించు, తోటి మహిళల్లో వెలుగులు నింపు, నీవేంటో ఈ ప్రపంచానికి తెలియచేయాలని ఆయన అన్నారు. మోడల్ స్కూల్ టీచర్ హిమబిందు మాట్లాడుతూ, ఒక తరంలో మార్పుకు శ్రీకారం, ఎన్నో తరాలకు మార్గదర్శనం. మహిళల విద్య కోసం, మహిళల హక్కుల కోసం, సమన్యాయం కోసం, సమ సమాజం కోసం పోరాడిన తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సామాజికవేత్త, ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలేలాగా బాలికలను పెంచాలన్నారు. సోమవారం ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఆర్డీటీ సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా హింస వ్యతిరేక దినం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌతాలం, కోసిగి, మంత్రాలయం మండలాల ప్రజలు పాల్గొనడం జరిగింది. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు అనేక రకాల హింసకు ఇంటిలోన మరియు సమాజంలో పనిభారంతో, వివక్షతతో చాలా ఇబ్బంది పడుతూ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోతున్నారు. కావున మార్పు మన ఇంటి నుండి మొదలు కావాలి. అదేవిధంగా మగపిల్లల పెంపకంలో తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి. ఆర్డిటి సంస్థ మహిళల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నది అని I C D S department Vijay Kumari, model school teacher Himabindu అన్నారు. కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో పనిచేసే శాట్ లీడర్స్ ప్రాతినిధ్యం వహిస్తూ గ్రామాల్లో హింసకు గురవుతున్న మహిళలకు తోడుగా ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తామని తెలియచేయడం జరిగింది. కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ కాత్యాయని, ఆర్డిటి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వారి ఆశయ సాధనకు స్త్రీ ఇంట్లో పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా ఎదుగుతారో సమాజం బాగా బాగుపడుతుంది. మేము కూడా ఆ స్టేట్ నుంచి వచ్చాం కదా, మేము కూడా చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా అమ్మాయిలు. కాబట్టి తల్లిదండ్రులు కూడా అమ్మాయిల యొక్క చదువు విషయంలో ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
కాబట్టి పిల్లలు చదివండి బాగా. బాగా ఇప్పుడేం పదో పదో తరగతి వరకు, ఐదో తరగతి వరకు బడి ఉంటుంది, పంపిస్తాము. కానీ తర్వాత ఎప్పుడైతే ఐదు చదువుతుందో, ఎప్పుడైతే మరి టెన్త్ క్లాస్ వరకు వస్తుందో, చదువు నీకు వద్దులే, నువ్వు ఎప్పుడైనా వేరే ఇంటికి పోయేది కదా, నువ్వు చదువు మానుకో అని బడిని కూడా మానిపిస్తున్నాం మనం. అది తప్పు. వాళ్ళ మేధస్సుని మనం తగ్గిస్తున్నాము. ఆ సమాజంలో గొప్ప వాళ్ళయ్యే వాళ్ళని మనము వాళ్ళని వాళ్ళని మరి నియంత్రిస్తుంటాం, అరికడుతున్నాం. అది తప్పు. అది పిల్లల చదువుకి నిజంగా ఆడపిల్లలు చదివితే వాళ్ళు గొప్ప వాళ్ళైన వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తాం. రాష్ట్రపతి మొదలుకొని ప్రధానమంత్రి మొదలుకొని ఆ విమానములు పైలట్లు నడిపే వాళ్ళని, ఆ క్రీడా రంగంలో గొప్ప వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అట్లాంటి మేధస్సు గల వాళ్ళు స్త్రీలు ఈనాడు సమాజంలో అభివృద్ధి చెందుతున్నారు. ఆయన వాళ్ళని హింసించడము చాలా తప్పు.
గట్టిగా చప్పట్లు కొట్టాలా గట్టిగా. ఓ మహిళా బాధలు బ్రతుకులు ఎన్నాలే నీవు ఎదురించి లోకం పోకడ గెలవాలే, నీవు ఎదిరించి లోకం పోకడ గెలవాలే. నీ మీద ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు, నీవు హింసకు గురైనప్పుడు ఖచ్చితంగా మనకున్నటువంటి చట్టాలు హక్కుల్ని వినియోగించుకొని ప్రతిదాన్ని నిజంగా మా మిమ్మల్ని మిమ్మల్ని కోరుకునేది ఏమంటే ప్రశ్నించాలి, మనం తప్పుని ప్రశ్నించాలి. కాబట్టి అందుకోసమే ఇలాంటి ఆ దిన దినాల్ని మనము జరుపుకొని పోతున్నాము. మన వీరేశమ్మ చెప్పినట్ల మళ్ళీ వచ్చే సంవత్సరం ఇట్లాంటి దినము జరుపుకోకూడదు. మనం జరుపుకోకూడదు అని అంటే మన ఇళ్ళలో హింస చావాలి, హింస నశించిపోవాలి, ఇద్దరు సమానమే అనేటువంటి ఆలోచన భార్యాభర్తకి ఇద్దరికి ఉండాలా. ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళిద్దరిని సమానంగా ముందుకు తీసుకొని పోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి.
నుంచి వచ్చిన అన్నలకు, అక్కలకు, పెద్దలకు, అలాగే వాళ్ళ విలువైన సమయాన్ని మన కోసం కేటాయించి మన మధ్యలోనికి వచ్చినటువంటి మేడం వాళ్ళకు కూడా నమస్కారాలు. అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినం, ఈ దినము జరుపుకోవడానికి మనం అందరము ఇక్కడికి వచ్చాము. కానీ ఈ దినం జరుపుకోకుండా దీన్ని అరికట్టాలంటే మన చేతుల్లోనే ఉంది. ఈ దినాలు మనం జ అంటే ఇలాంటి దినాలు మనం జరుపుకోవడ జరుపుకోకూడదు. ఎవరైనా చనిపోతే దినము ప్రతి సంవత్సరం జరుపుకుంటామా? జరుపుకోము కదా. తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, లేదా మూడు రోజులు, ఐదు రోజులు జరుపుకుంటాం. అది అక్కడితోనే బంద్ అవుతుంది. ఇది కూడా అలా బంద్ చేయాలంటే మన చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ స్త్రీలు కానీ పురుషులు కానీ ఫస్ట్ స్టార్టింగ్ తల్లిదండ్రుల స్థానంలో ఉన్నప్పటి నుంచే పిల్లల్ని చాలా క్రమంగా క్రమ పద్ధతిలో పెంచాలి. మనకి ఈ మీటింగ్ హాజరు కావాలని ఇంత ఖర్చు పెట్టి ఈ మీటింగ్ డేట్ తీసుకొని సార్ వాళ్ళు భోజనాలు ఫుడ్ అంతా పెట్టి మన కోసం ఇంత అవకాశాన్ని ఇచ్చి మనకు మంచి మంచి మాటలు చెప్తున్నారంటే మనం దీని నుంచి విడుదల కావాలనే కదా ఇన్ని మాటలు చెప్పేది ప్రతి సంవత్సరము. పోయినసారి కూడా అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినం నేను కూడా వచ్చాను. ఇదే హాల్లోనే మీటింగ్ చాలా గ్రాండ్గా జరిగింది. అప్పుడు వచ్చాము, ఇప్పుడు వచ్చాము. కానీ ఇలాంటి దినాలు మనకు మాట మాటకు రాకూడదంటే మనము ప్రతి ఒక్క హింస నుండి ఆడపిల్లల్ని కాపాడాలి. మనకి వీలైనంత వరకు మనం కాపాడుకుంటూ పోతే ఇలాంటి దినాలు మళ్ళీ మళ్ళీ మనకు రావు. ఎందుకంటే ఈ ఈ హింసల గురించి పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చదవడానికి పోవాలన్నా భయపడుతున్నారు, హాస్టల్లో ఉండి కూడా చదువుకుంటున్నారు. ఇలాంటి హింసలకు భయపడి చాలా మంది పిల్లలు హాస్టల్లో చేరుతున్నారు. కానీ హాస్టల్లో కూడా హింసలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు, అంటే ఇద్దరు మేడం వాళ్ళు సార్ వాళ్ళు క్లాసులు ఇస్తారు పిల్లలకి. సార్ వాళ్ళ నుంచి ఏం ప్రాబ్లం ఉంది, మేడం వాళ్ళ నుంచి ఏం ప్రాబ్లం ఉందని కనుక్కొని ఒక తల్లి ఒక ఫ్రెండ్ లాగా కూతురు దగ్గరకు వచ్చి, పొద్దున్న నుంచి బడికి పోయినావమ్మో, వచ్చినావు, మళ్ళీ ఏమి ఏం చదువుకున్నావు, ఏమేమి చెప్తున్నారు మీ సార్ వాళ్ళని మనము బిడ్డగా మనం దగ్గర తీసుకుంటే పాప చెప్పదు. ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక తోడు పుట్టిన లాగా నేను నీకు తల్లినమ్మా, ఫ్రెండ్నమ్మా, నువ్వు ఇట్లా అవన్నీ చెప్తే నువ్వు నాకు తప్ప ఎవరికి చెప్పుకుంటావు? తండ్రి అడుగుతాడు వద్దకు పిలుచుకొని ఇట్లాంటి వాళ్ళ ఆడపిల్లల్ని అడగలేడు. కూతురు కూడా చెప్పలేదు తండ్రికి. చెప్పేది ఒక్క తల్లికి మాత్రమే. తల్లి దగ్గర పిలుచుకొని అన్ని విషయాలు అడిగి తెలుసుకొని ప్రతి దినము నువ్వు బేజారు పడకూడదు బిడ్డల విషయంలో. మన ఇంట్లో మనం చక్కగా పిల్లల్ని పెంచగలిగితే అయినా కానీ చెప్పగలము. ఎందుకంటే ఇది నేను అనుభవించి చెప్తున్నా. మా ఇంట్లోన ముగ్గురు ఆడపిల్లల మేము ముగ్గురిని మా నాయన మాయమ్మ బాగా చదివించారు. ఒకే కొడుకు.